Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే ఇక్కడ చాలా పెద్ద వర్షం పడింది. వర్షంతో పాటు ఉరుములు, ఇంకా గాలి చాలా అంటే చాలా విపరీతంగా వేసింది. ఆ ఉరుముల భయానికి నేను ఏకంగా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషను, ఇంకా టీవీ ఫ్లగ్లన్నీ తీసాను. ఎందుకంటే మళ్ళీ పేలిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా అలాగే మిడ్ నైట్ వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా చల్లదనానికి ఏంటంటే నేను చలక్కాయలు అయితే ఉడకబెడుతున్నాను. మార్నింగే తెచ్చారు, అవన్నీ శుభ్రం చేసుకొని నీట్గా కడుక్కొని కుక్కర్లో అయితే పెట్టాను. కుక్కర్లో పెట్టడం చాలా తప్పు అని చేశాను అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు చలక్కాయలు ఉడకబెట్టినా కూడా తపాల్లోనే పెడతాను. మధ్యాహ్నం రైస్ వండాను కదా అని చెప్పేసి కుక్కర్లో వేసాను. అయితే నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, దానివల్ల కొంచెం పొంగిపోయింది. దట్టు ఇంకోటి ఏంటంటే నేను విజిల్స్ ఎక్కువ పెట్టానమాట. అందువల్ల ఏంటంటే చలక్కాయలు బాగా మెత్తగా కుక్ అయిపోయి, అంటే చలక్కాయలు ఏంటంటే అంత మెత్తగా కాకుండా అంత గట్టిగా కాకుండా ఉంటే బాగుంటుంది. కానీ మరీ మెత్తగా అయిపోయినా కూడా మనకి తినాలనిపించదు కదా. కానీ ఒక ఎన్ని ఒక ఆరు ఏడు విజిల్స్ అయితే వేయడం వల్ల చాలా మెత్తగా అయితే కుక్ అయిపోయి పిల్లలకైతే చాలా బాగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి చక్కగా ఉంటుంది, గట్టిగా అయినా వాళ్ళు తినలేరు కదా. పిల్లలు అయితే చక్కగా టీవీ చూసి ఫ్రెష్ అయిపోయి టీవీ చూసుకుంటూ చలక్కాయలు అయితే తింటున్నారు. వాళ్ళైతే చాలా మెత్తగా ఉన్నాయి మమ్మీ అన్నారు, కానీ నాకైతే అంతగా నచ్చలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకేంటంటే ఈరోజు కూడా వాతావరణం చాలా కూల్గానే ఉంది. ఇంకా ఎలాగో ఫ్రైడే సాటర్డే మనకి పప్పు సాంబార్ ఇవే కదా ఉంటాయి. ఇంకా మా ఇంట్లోనైతే ఈ రోజైతే చల్ల చల్లని వాతావరణానికి నేను వేడి వేడిగా ఉలవకట్టు అయితే చేస్తున్నాను. దానికి తోడు బంగాళదుంప కుర్మా కూడా చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉలవకట్టు ఎలా చేయాలన్నది ఒక వీడియో అయితే ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చెక్అవుట్ చేసేయండి. అందుకనే నేను ఈ వీడియోలో అయితే అసలు ఉలవకట్టు ఎలా చేస్తారన్నది కూడా చెప్పలేదు, నేను చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ దీని కాంబినేషన్గా పొటాటో కర్రీ, పొటాటో కుర్మా అయితే చేస్తున్నాను. ఇప్పుడు బంగాళదుంప కుర్మా చేయడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. ఏంటంటే మొన్న నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఏంటంటే ఒక అతను చెప్తున్నారనమాట, ఏమని, మీరు ఎక్కువ బంగాళదుంపలు తెచ్చుకుని ఎక్కువ స్టోర్ చేసుకుంటారు కదా, స్టోర్ చేసుకున్నటప్పుడు ఎక్కువ రోజులు ఉండడం వల్ల బంగాళదుంపల మీద చిన్న చిన్న మొలకలు వస్తాయి, అవే వండుకొని మీరు తింటారు. అలా తినడం అనేది చ అసలు మంచిది కాదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, రకరకాలుగా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నారు. అయ్యో బాబు ఇంకెందుకురా బాబు, మనం అలా మొలకలు రాకముందే వండేద్దామని చెప్పేసి ఈ రోజైతే నేను ఉలవకట్టుతో పాటు బంగాళదుంప కుర్మా కూడా చేస్తున్నాను. ఏదైనా మనకు తెలియకపోతే ఓకే, కానీ తెలిసిన తర్వాత కూడా మనం అలాగే చేసామనుకో ఇంకా ఏ ఇంకా టెన్షన్ టెన్షను అలా ఉండిపోద్ది. నాలాంటి దానికి మరీ టెన్షన్, చాలా టెన్షన్ పడిపోతుంటాను. అందుకని చెప్పేసి నేను ఈరోజైతే బంగాళదుంప కుర్మా చేస్తాను, ఇంకా ఉలవకట్టు కూడా చేస్తాను.
చాలా బాగుంటుందండి ఉలవకట్టు. విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఎక్కువ స్టోర్ అయ్యి ఉంటుంది అన్నమాట ఉలవపిండి. నేను ఒకప్పుడు నాకు చేయడం వచ్చేది కాదు. నేను ఊరి నుంచి వచ్చినప్పుడు కూడా తెచ్చుకునేదాన్ని కాదు. మా బాప అయితే పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి అనేది, కానీ నాకు చేసుకోవడం రాదు, నేను తెచ్చినా కూడా వేస్ట్, పురుగులు పట్టి పోద్ది అని చెప్పేసి తెచ్చుకునేదాన్ని కాదు. ఒకసారి అడిగాను ఎలా వండుతారు ఏంటి అని, అయితే చెప్తే నేను అప్పటి నుంచి చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి వీడియో చేశాను కదా, ఇది సెకండ్ టైము. చాలా బాగుంటుంది, మంచిది కూడా. కానీ ఇది ఎండల్లో కాకుండా ఇలా వర్షాలు పడేటప్పుడు వండుకొని తింటే చాలా బాగుంటుంది. నైట్ టైం చేసుకొని మార్నింగ్ వేడిగింజరంతో తిన్నా కూడా సూపర్ ఉంటుంది. విలేజ్ సైడ్ ప్రతి ఒక్కరు కూడా నైట్ టైమే చేసుకుంటారు, ఎందుకంటే మార్నింగ్ టైంకి కూడా ఉంచుతారనమాట. చక్కగా చలి దన్నాలతో తింటారు. నేను కూడా అలా తిన్న రోజులు చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే నేను బంగాళదుంప కుర్మా కూడా ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ బంగాళదుంప బాయిల్ అయితే చేస్తాను కదా, దాన్ని అయితే నేను ఉప్పు కారం పసుపు వేసి ఒక పది నిమిషాలు అయితే అది కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఏంటంటే ఎండుమిరపకాయ, ఇంకా పచ్చెనపప్పు, మినప్పప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఇంకా హైలైట్ ఏంటంటే పచ్చి కరివేపాకు వేసుకొని తాళం పెట్టుకొని ఆ తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసిన అదే మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న బంగాళదుంపల్ని ఆ పోపులో వేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ స్మెల్, పచ్చి కరివేపాకు వేస్తాం కదా, ఆ స్మెల్కే మన కడుపు నిండిపోద్ది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మా పాప మళ్ళీ కూడా బిర్యానీ తెమ్మంది. అమ్మ వర్షం పడుతుంది కదా, నాన్నకి ఫోన్ చేసి బిర్యానీ తీసుకురమ్మని చెప్పు అన్నది. నీకు నీ బిర్యానీకి ఒక దండమే తల్లి, ఫ్రైడే సాటర్డే మనం తినము అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి అన్నది. అదేంటో కానీ అది నా కడుపులో పడిన తర్వాత నేను అస్సలు నాన్ వెజ్ అనేది తినేదాన్ని కాదు. ఆ బిర్యానీ స్మెల్ కానీ ఇంకా ఏంటి నాన్ వెజ్ స్మెల్ కానీ నాకు అసలు చికెన్ మటన్ స్మెల్ చూసినా కూడా నాకు ఫుల్ వామిటింగ్స్. కానీ ఇది బయటపడింది, ఇది ఎప్పుడు బిర్యానీ ఇంకా చికెన్ మటన్ ఫిష్ ఇవే అంటుంది, అదేంటో తెలియదు కానీ ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నేను భోజనం కూడా పెట్టేసుకున్న, పిల్లలకి పెట్టేసాను, నేను కూడా తినేద్దామని చెప్పేసి కొంచెం రైస్ ఇంకా బంగాళదుంప కుర్మా ఉలవకొట్టు అయితే వేసుకున్నాను. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.